అవి కోర్టు ప్రొడ్యూస్ చేశారు. కోర్టు ప్రొడ్యూస్ చేసిన సందర్భంగా తర్వాత వెంటనే రాజ్ కసిరెడ్డి ఒక పిటిషన్ వేసి, ఇవి నాకు సంబంధించిన డబ్బులు కాదు, వాళ్ళు తీగల విజయేందర్ రెడ్డి అంటే సులోచన ఫామ్ హౌస్ యజమాని, వాళ్లకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. వాళ్ళు ఎప్పటి నుంచినో వందల కోట్ల కొద్దీ టర్నోవర్లు చేస్తున్నారు. వాళ్ళు నాకు బినామీలు అని చెప్పి సిట్టు చెప్పడం అనేది చాలా బాధ కలిగిస్తుంది. నా వయసు 43 సంవత్సరాలు అయితే వాళ్ళు 45-50 సంవత్సరాలుగా వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు. అప్పటి భూములు నువ్వు కూడా అటాచ్ చేస్తే అవి నా భూములు అని చెప్పి నా బినామీలుగా వాళ్ళని చిత్రీకరించడం అనేది చాలా బాధాకరం అని చెప్పి తన ఆవేదనను వేదనను రోదిస్తూ కోర్టులో చెప్పడం జరిగింది. తర్వాత దీంట్లో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఈ 11 కోట్లు సీజ్ చేసింది వరుణ్ కుమార్ అనే వ్యక్తి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు సులోచన ఫామ్ హౌస్లో మేము సీజ్ చేశామని సిట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇది ఎఫ్ఐఆర్ కట్టింది ఇప్పుడు 23/9/2024లో. తర్వాత వరుణ్ కుమార్ అనే వ్యక్తిని ఎప్పుడు ఎగ్జామిన్ చేశారు సిట్ వాళ్ళు? 21/12/2024న. ఆ రోజు 160 కింద సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చారు, ఏది మీరు విట్నెస్గా రావాల్సి ఉంది రండి అని. ఆయనతో సాక్ష్యం తీసుకున్నారు, రికార్డు రాసుకున్నారు, ఆయన ఏమేమి చెప్పింది రాసుకున్నారు. రాసుకున్న దాన్నే 161 స్టేట్మెంట్ను కోర్టులో వేయడం జరిగింది. అదేవిధంగా దీంట్లో తీగల విజయేందర్ రెడ్డిని, తర్వాత బాలరెడ్డి, తీగల బాలరెడ్డి గారిని 17/4/2025లో 160 సిఆర్పిసి ప్రకారం సాక్షులుగా పిలిచి వాళ్లతో కూడా స్టేట్మెంట్లు రికార్డ్ చేయడం జరిగింది. దర్యాప్తు అధికారులు ఆ రోజు మారలే, ఈ రోజు మారలే. ఆ రోజు విచారించేటప్పటికి దర్యాప్తు అధికారులు ఏమాత్రం డబ్బుల విషయంలో సీజర్ కానీ ఇట్లాంటివి ఎక్కడా చేయలే. మరి దర్యాప్తు అధికారులు చేయనప్పుడు అదే దర్యాప్తు అధికారి ఇప్పుడు ఆ దర్యాప్తులో భాగంగా మళ్ళీ వరుణ్ చెప్తే మేము ఈ డబ్బులు సీజ్ చేసుకున్నామని చెప్పడంలో ఏదో కుట్రకోణం దాగి ఉందని. ఎందుకంటే తీగల విజయేందర్ రెడ్డి చెప్పలే, తీగల బాలరెడ్డి చెప్పలే, వరుణ్ చెప్పలే ఆ రోజు 161 స్టేట్మెంట్లో. అంటే పోలీసులకు విచారించడం చేత కాలేదా, లేదంటే ఈ కుంభకోణం అనేది ఆ రోజే బయటకు వచ్చి ఉండాలి కదా వీళ్ళు సరైన దర్యాప్తు చేసి ఉంటే, ఇదే నిజమైతే. కాబట్టి రాజ్ కసిరెడ్డి సహజంగానే ఈ 11 కోట్లు దొరికిన తర్వాత సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమైంది. కొత్త కొత్త నోట్ల కట్టలన్నీ 14 A4 బాక్సుల్లో పెట్టినట్టు, అవన్నీ పోలీసులు క్యారీ చేస్తున్నట్టు, సిబిఐ కోర్టుకు ఏసీబీ కోర్టుకు తీసుకున్నట్టు అర్థమవుతుంది చెప్తా ఉన్నారు. ఒక చిన్న టెక్నికల్ పాయింట్ ఇక్కడ, పోలీసు వాళ్ళు ఏసీబీ కోర్టులలో జనరల్గా ఏసీబీ అధికారులు ఎవరైనా అధికారుల పైన దాడి చేసి లంచం ఇస్తున్నారని చెప్పి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న సందర్భాల్లో ప్రతి నోటు పైన ఉన్న నెంబర్ని రాస్తారు. వాటినన్నింటినీ క్షుణ్ణంగా రాసి పంచనామా రాసి మధ్యవర్తుల సమక్షంలో దాన్ని కోర్టు ప్రొడ్యూస్ చేస్తారు. మరి అదే పోలీస్ అధికారులు కదా వీళ్ళు కూడా. మరి ఇది 11 కోట్లు సీజ్ చేసి ఉంటే సులోచన ఫామ్ హౌస్లో వాళ్ళ సిట్టు దర్యాప్తు పైన నమ్మకాన్ని కలగాలంటే జూన్ నాటి నుంచి ఎప్పుడైతే 2024 జూన్లో దీన్ని డబ్బులు పెట్టారంటున్నారు కదా, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సీజ్ చేసినంత వరకు సీసీ ఫుటేజ్లను కోర్టుకు ప్రొడ్యూస్ చేయమనండి, నిజాలు తెలుస్తాయి. మరి అక్కడ సీజ్ చేసినప్పుడు సులోచన ఫామ్ హౌస్లో వీళ్ళు పంచనామా కండక్ట్ చేసినారా? పంచనామా కండక్ట్ చేయాల్సిన బాధ్యత చట్ట ప్రకారం ఉంది కదా. అక్కడ మధ్యవర్తులను పిలిపించుకొని ప్రతి నోటును పరిశీలించి 500 నోట్లు ఎన్నున్నాయి, వాటి సీరియల్ నెంబర్స్ ఏంటి, లేకపోతే 200 నోట్లు కట్టలు ఎన్నున్నాయి, వాటి సీరియల్ నెంబర్స్ ఏంటి, ఇవన్నీ రాసి ఆ 11 బాక్సులో 10 బాక్సులో 11 కోట్ల రూపాయల మేరకు అని చెప్తున్నారు. ఆ డబ్బు నెంబర్లు అవన్నీ కూడా వీడియోగ్రాఫ్ చేసి, ఎందుకంటే ఇది మీరు సెన్సేషనల్ కేసుగా, ఇది దేశంలోనే చాలా పెద్ద కుంభకోణం జరిగిన కేసుగా రోజు మీడియాలో, పచ్చ మీడియాలో కథలు రాస్తున్నారు, రోజుకు గాలి పోగు చేసి వార్తలు రాస్తున్నారు. అట్లాంటప్పుడు సిట్టు కనీసం బాధ్యత లేదా ఈ విషయంలో? అంటే ఇది ఖచ్చితంగా ప్రజల్లో అనుమానాలు వస్తున్నాయి, ఇది ప్లాంటెడ్, దీన్ని ఈ కేసును వీళ్లకు బెయిల్ రాకుండా చేయడానికి, తర్వాత జగన్ గారి ప్రభుత్వ హయాంలో ఏదో పెద్ద కుంభకోణం జరిగిపోయిందని చెప్పి ప్రజల్లో విషం నింపడానికి ఇలాంటి కుట్ర చేసి విజయేందర్ రెడ్డి వాళ్ళను బెదిరించి ముద్దాయిలుగా చేస్తాం మిమ్మల్ని, వాళ్ళ కాలేజీలకు తర్వాత వాళ్ళ హాస్పిటల్కి సంబంధించిన డబ్బులు సీజ్ చేశారో తెలియదు, లేదు ప్రభుత్వమే ఈ డబ్బును వివిధ మార్గాల్లో సమీకరించి ఈ డబ్బులను ప్లాంట్ చేసినారో తెలియదు. ఎందుకంటే దీంట్లో అనేక అనుమానాలకు తావిస్తున్నారు వీళ్ళు. చట్ట ప్రకారం వ్యవహరించడంలా, సిఆర్పిసి ప్రకారం వ్యవహరించడంలా, ఆ చట్టాన్ని అనుసరించకుండా దర్యాప్తు చేస్తే ఎలా ఉంటుందో తెలుసు. ఎందుకంటే వీళ్ళు రాజ్ కసిరెడ్డి నిన్న కోర్టులో చెప్పినప్పుడు కూడా చాలా వేదంతో చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ 11 కోట్లు నేనే నా చేత్తో ఇచ్చానని చెప్తా ఉన్నారు, కాబట్టి ఆ డబ్బులపై నా వేలుముద్రలు చెక్ చేయండి, అలాగే ఆ నోట్లు ఆర్బీఐ ఎప్పుడు ముద్రించిందో ఒక రికార్డు ఉంటుంది, ఆ రికార్డును కూడా పరిశీలించండి, ఏ తేదీలో రిలీజ్ చేశారో ఆ నోట్లు ఆర్బీఐ, వాటి వివరాలు కూడా సేకరించాలి. అదేవిధంగా ఎప్పుడో వారసత్వంగా వచ్చిన ఆస్తులను కూడా వీళ్ళు ఈ లిక్కర్ డబ్బుతో కొన్నట్టు చూపిస్తా ఉన్నారు అని ఏసీబీ న్యాయమూర్తి ముందర చెప్తూ వీటన్నిటినీ కరెన్సీ నోట్లని నెంబర్లతో సహా పంచనామా నిర్వహించేటట్టు వాటిని వీడియోగ్రఫీ చేయమని చెప్పి కోర్టును కోరితే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఇవాళ మొన్న వీడియోగ్రాఫ్ చేయండి అని ఇచ్చింది. తర్వాత ఇవాళ ప్రతి కరెన్సీ నోటు నెంబర్ను అందులో పొందుపరచమని చెప్పి పంచనామా నిర్వహించి కరెన్సీ నోట్ల నెంబర్లు అందులో పొందుపరచాలని, సీరియల్ నెంబర్ని. ఒకవేళ ఆల్రెడీ బ్యాంకుకు జమ చేసి ఉంటే బ్యాంక్ అధికారులు ఆ నోట్ల కట్టల్ని సపరేట్గా మిగతా కరెన్సీతో కాకుండా సపరేట్గా పెట్టాలని చెప్పింది. చెప్తున్నారు సోదరులు చాలామంది, మీడియా వాళ్ళు కూడా నాకు చెప్పారు ఇందాక. రాత్రి నుంచి ఒక హడావిడి జరుగుతూ ఉందని, ఆ బ్యాంకు దగ్గర మొత్తం పోలీసు వాళ్ళు చుట్టూ బందోబస్తు ఏర్పాటు చేసి రాత్రే ఆ నోట్లన్నింటినీ బ్యాంకులో వేశారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి దాంట్లో వాస్తవం ఎంతో కూడా చూడాల్సిన ఇది ఉంది, నిజాలు తెలుస్తాయి. ఇప్పుడు సహజంగానే దీనివల్ల ఎందుకు అనుమానాలు వస్తున్నాయంటే, ప్రతిరోజు గాలి పోగేసి వార్తలు రాస్తున్నారు. మొన్న చూసాం, 375 కోట్ల పేజీల డేటా ఈ లిక్కర్ స్కామ్లో పాల్పడిన వాళ్ళు దాన్ని ధ్వంసం చేశారు. దాదాపు 28 సంవత్సరాలు నిరంతరాయంగా చూడగలిగినంత డేటా అది అని చెప్పి చెప్పారు. అదే ఆర్టీఐ కార్యకర్త ప్రశాంత్ రెడ్డి అనే అతను ఇది నిజమా అని ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఇదంతా తప్పుడు వార్త, ఎప్పుడు అలాంటి ఇది జరగలేదు, ఆ రికార్డులలో లేవు, ఇట్లాంటిది డిలీట్ చేయలేదని వాళ్లే చెప్పిన పరిస్థితి. అదేవిధంగా ఎల్లో మీడియా ఈరోజు ఏం వార్త రాస్తే ముందు వ్యక్తిత్వ హననం చేస్తారు. పలానా నాయకుడు అవినీతిపరుడు, ఈ లిక్కర్ స్కామ్లో సంబంధం ఉంది అని పేర్లు రాసేసిన తర్వాత ఏదో ఒక ముద్దాయిని పట్టుకొని అతనితో కొట్టో బలవంతంగానో కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటి తీసుకొని పలానా వాళ్ళ పేరు చెప్పమని చెప్పి చెప్తారు. లేదంటే ఇంకో కొంతమంది విట్నెస్లుగా మిమ్మల్ని చేరుస్తాం, లేకపోతే మిమ్మల్ని ముద్దాయిలుగా చేరుస్తాం, వాళ్ళకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని చెప్పి అట్లా బలవంత పెట్టి సాక్ష్యాలు తీసుకొని తమకు టార్గెట్ అయిన వ్యక్తులను, రాజకీయ నాయకులను ఇందులో ముద్దాయిలుగా చేరుస్తున్నారు. చూసాం ఇంతకుముందు, దాంట్లో ఎలాంటి సంబంధం లేని వ్యక్తులందరినీ, పార్టీలో అతి ముఖ్యులుగా ఉన్న వాళ్ళని, ఆఖరికి అనేక సంవత్సరాలు పాటు ప్రభుత్వ సర్వీసులో ఐఏఎస్లుగా ఉండి ఎక్కడ అవినీతి మరకలు లేని వాళ్ళను కూడా ఈ కేసులో అరెస్టు చేయడం అనేది చూసాం మనం. కాబట్టి ఈ ఇన్వెస్టిగేషన్లో ప్రధానంగా పంచనామా అక్కడ చేయలే. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇంకోటి ఆలోచిస్తున్నారు, అధికారులు తర్వాత ప్రభుత్వం తీవ్ర ఒత్తిడి చేస్తున్నాడు మూలాన ఈ కేసుకు లాజికల్ ఎండ్ ఎట్లా చేయాలనేది వాళ్ళకి అర్థం కావడంలే. కాబట్టి ఈ 11 కోట్లు ప్లాంట్ చేశారు. తర్వాత ఇంకోటి వీళ్ళు ఏంటంటే కేసు ఏమైనా పర్వాలే, మాకు సంబంధం లే, తాత్కాలికంగా వాళ్ళని జైళ్ళలో ఉంచగలుగుతున్నామా లేదా, ప్రభుత్వ పెద్దలను సాటిస్ఫై చేస్తున్నామా లేదా అని ఈ సిట్ అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే వీర విధేయులైన అధికారులనే ఈ ప్రభుత్వం సిట్టుకు నియమించింది. వాళ్ళు బురద జల్లేసి కడుక్కోమంటున్నారు, మసిగుడ్డ మొహాన వేసి మీరే తుడుచుకోండి అని చెప్పి చెప్తున్నారు. రోజు వ్యక్తిత్వ హననం జరుగుతూ ఉంది. దీంట్లో ఈ కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న కోర్టుకు స్పష్టంగా చెప్పాడు, మా తండ్రి తమ్ముణ్ణి లిక్కర్ వాళ్ళు తాగడం వల్ల నేను కోల్పోయాను, లిక్కర్ అంటే నాకు తెలియదు, ఆ బిజినెస్ జోలికే మేము వెళ్ళము అని చెప్తే దాన్ని తప్పుడుగా ఆంధ్రజ్యోతిలో వాళ్ళ నాన్న చెప్పాడు, లిక్కర్ వ్యాపారం చెయ్యి నువ్వు బాగా సంపాదిస్తావని చెప్పినట్టు ఆంధ్రజ్యోతిలో రాసినట్టు ఆ ప్రతిని కూడా జడ్జి గారికి ఇచ్చి ఇట్లాంటి వ్యక్తిత్వ హననాలు చేసే వార్తలు రాస్తున్నారని చెప్పారు. అలాగే అంతకుముందు వాయిదాలో ఐఏఎస్ ధనుంజయ రెడ్డి గారు కూడా చెప్పారు, మేము ఎంతో కష్టపడి ఇన్ని సంవత్సరాలుగా సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలను మావి, మా కుటుంబ సభ్యులవి వీళ్ళు బజారుకి ఈడుస్తున్నారు ఎలాంటి ఆధారాలు లేకుండా అని అతను కూడా బాధపడ్డాడు. వీళ్ళు ఎల్లో మీడియా చెప్పిన ప్రకారమే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. మేము కూడా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, వీళ్ళు రాసే వార్తలు కానీ వాటిల్లో ఇవి మామూలు కోర్టుల్లో కూడా మేమంతా అడ్వకేట్స్ కలిసినప్పుడు ఈ కేసు గురించి చర్చించుకునే సందర్భంలో మామూలుగా పోలీస్ కస్టడీ తీసుకుంటారు అరెస్ట్ చేసిన తర్వాత. ఏమేమి క్వశ్చన్లు అడుగుతారని ముందే పోలీసు వీళ్ళు మీడియా వాళ్ళు రాస్తారు. తర్వాత మరుసటి రోజు పలానా పలానా క్వశ్చన్లు అడిగారంట, ఇరగదీశారు వీళ్ళని అని చెప్పి వాళ్ళే రాస్తారు. మరికొన్ని టీవీ ఛానల్లో డిబేట్ పెట్టి ఎవరెవరికి ఎంతెంత శిక్ష పడవచ్చు అని చెప్పి మీడియానే ట్రయల్ చేసేస్తుంది. వాళ్ళే ఉరి శిక్షలు వేస్తారు, వాళ్ళే జీవిత కారాగార శిక్షలు వేస్తారు.
ఇవి జరుగుతున్నాయి. కానీ అక్కడికి న్యాయవాదుల సమక్షంలో వాళ్ళను ప్రశ్నించే సందర్భంలో కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ మేరకు న్యాయవాదులు ముందరనే జరుగుతుంది కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి కారిడార్స్లో ఎవరెవరిని ఏమేమి విచారించినారని ఫన్నీ టాక్స్లో ఈ పేపర్లో ఏంది ఎట్లొచ్చినాయి, ఎందుకంటే వాళ్ళు రాసిండేది వాళ్ళు విచారించిండేది ముద్దాయిలకి ఎవరు, తర్వాత ఏం సంతకాలు మధ్యవర్తులతో పెట్టించుకునేది కోర్టుకి ఇస్తారు. వీళ్ళేమో రెఫ్యూజ్ చేసినారు, నేరం చేసినామని పైనంతా నేరం చేసినారని రాసి దానికి ముద్దాయిలు రెఫ్యూజ్ చేసినారు, వాళ్ళు సంతకం పెట్టలేదని చెప్పి చెప్తారు. దీంట్లో ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ అవసరం. ఎందుకంటే లొకేషన్ టవర్స్ను పట్టుకొని, లేకపోతే వీళ్ళ కథలు ఎట్లున్నాయంటే వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఇంకో ప్రజాప్రతినిధితో మాట్లాడితే అంటగడతా ఉన్నారు, వాళ్ళ గన్మెన్లతో మాట్లాడితే అంటగడుతున్నారు, వాళ్ళ పిఏలతో మాట్లాడితే ఈ లిక్కర్ స్కామ్తో సంబంధం ఉందని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. తర్వాత దీంట్లో ఈ కేసులో లిక్కర్ స్కామ్లో అనేక మంది బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. మమ్మల్ని అనవసరంగా సిట్ అధికారులు వేధిస్తున్నారు, మాకు వీరి నుంచి రక్షణ కల్పించండి. తర్వాత ఏజ్ మీరిపోయిన వాళ్ళు 60 సంవత్సరాల పైన ఉండే వాళ్ళని కూడా అర్ధరాత్రి అపరాత్రి అనేది లేకుండా ఎక్కడనో సిట్ ఆఫీస్ కాకుండా ఎక్కడికో తీసుకెళ్లి వాళ్ళని బెదిరించి మాతో వాంగ్మూలాలు తీసుకుంటున్నారని హైకోర్టును ఆశ్రయించిన సందర్భాలు కూడా దీంట్లో మనం చూస్తున్నాం. అంటే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఎంత తప్పులు తడగ్గా జరుగుతుందో దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. వీళ్ళు ఇంకొక పెద్ద ఇదేమంటే ఫస్ట్ వీళ్ళు చెప్పిందే ముద్దాయిలు వీళ్ళు చెప్పినట్టు సిట్ అధికారులు చెప్పినట్టు చెప్తే ఎవరైనా నేర వాంగ్మూలం ఇస్తే వాళ్ళు సాక్షులుగా మారుతారు, వ్యతిరేకంగా చెప్తే వాళ్ళు ముద్దాయిలు అవుతారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి గన్మెన్లుగా పనిచేసిన వాళ్ళ పరిస్థితి అదే ఉంది. ఇప్పుడు ఆ ఏఆర్ కానిస్టేబుల్స్గా పనిచేసిన వాళ్ళు ఒక అతని బెదిరించి బలవంత పెట్టి ఆయన కోర్టుకు పోయి తర్వాత అయినా సరే పోలీసు వాళ్ళు ఏఆర్ కానిస్టేబుల్ను బెదిరించడం వల్ల సిట్టు అతను వాంగ్మూలం రికార్డ్ చేస్తే అతన్ని వెంటనే ప్రమోషను, తర్వాత శాలరీ పెంచడం. ఇంకో గన్మెన్ నా ఆత్మను చంపుకొని నేను చెప్పలేను అంటే అతని పైన ఫిజికల్గా దాడులు. అతను కూడా చివరికి కోర్టు పోయి న్యాయవాది సమక్షంలో విచారణ జరపండి అనే ఆర్డర్ ఒకటి తీసుకొని వచ్చారు. ఈ విధంగా మొట్టమొదటి నుంచి ఈ కేసు కట్టుకథలతో కూడుకొని, ఇలా దౌర్జన్యాలతో మొదలుకొని అనేక డిస్టిలరీస్ యజమానులను బెదిరించి తప్పుడు వాంగ్మూలాలను నమోదు చేసి గాలి వార్తలన్నింటినీ పోగు చేసి ఈ కథ నడిపిస్తున్నారు. ఈ సిబిఐ లిక్కర్ స్కామ్లో ఎక్కడా ఆధారాలు ఇంతవరకు దొరకలే, అందుకనే బెంబేలెత్తున్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగిన దీంట్లో 2019 నుంచి 24 వరకు మద్యాన్ని నియంత్రించాలని జగన్మోహన్ రెడ్డి గారు భావించి దాని ధరలు చూస్తే షాక్ కొట్టాలా, మద్యాన్ని నియంత్రించాలా దశల వారీగానే దాంట్లో భాగంగా ఆయన ఆ రోజు ఇది చేస్తే రాష్ట్రానికి రెవెన్యూ పెరిగింది. తర్వాత షాపులన్నింటినీ తగ్గించాడు, సగానికి సగం. బెల్ట్ షాపులను రద్దు చేశాడు, పర్మిట్ రూములను రద్దు చేశాడు. దాదాపు 27,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అదే 2014-19లో చంద్రబాబు ప్రభుత్వంలో వచ్చిన ఆదాయం 13,000 కోట్లు, 17,000 కోట్లు ఉంది. అంటే ఇంత వేరియేషన్ ఏంటి? ఎవరి కాలంలో కుంభకోణం జరిగింది? గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి ఎక్కడ నష్టం జరిగింది? చంద్రబాబు నాయుడు హయాంలోనే జరిగింది కదా. ఇవాళ పరిస్థితి ఏంటంటే స్పష్టంగా జగన్ గారు మద్యపానాన్ని దశల వారీగా నియంత్రించుదాము, ఈ తాగుడు అలవాటును తగ్గిద్దామని తను భావిస్తే, ఇప్పుడు చంద్రబాబు తాగి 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 నిర్జీవం అయిపోండి, చనిపోండి అనే పద్ధతుల్లో ఇవాళ ఊరూరా బెల్ట్ షాపులు వాటిపైన పర్సంటేజ్ 20% పెంచి పంచుకోమని, తర్వాత లోకల్గా ఎమ్మెల్యేలు, పోలీసులు, అధికారులు లంచాలు తీసుకుని విచ్చలవిడిగా చేయడం, తర్వాత క్రైమ్ రేటు విపరీతంగా పెరగడం, ఇవన్నీ కూడా ఈ లిక్కర్ బారి వల్ల కూడా జరుగుతున్నాయి అనేది జనానికి స్పష్టంగా జరుగుతుంది, తెలుస్తూ ఉంది. ఆయన ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు చేయలేక చతికిల పడి ఈరోజు ఇలాంటి కట్టుకథలతో ప్రత్యర్థి రాజకీయ నాయకులను వేధించేదానికి ఈ లిక్కర్ స్కామ్ను ఒక వేదికగా వాడుకుంటాడని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. దీంట్లో తప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసిన అధికారులు, దాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళు కూడా భవిష్యత్తులో బాధ్యులవుతారు. వాళ్ళు కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన.